మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున హిందుస్థానిక్ ఏరోనాటిక్ లిమిటెడ్లో హైదరాబాద్లో అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది నోటిఫికేషన్ పూర్తి వివరాలు. మనం చూస్తే ఇక్కడ ఉన్న ఖాళీలు చూడండి మీరు. ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానిక్ యాభై ఐదు ఖాళీలు, ఫిట్టర్ నలభై ఐదు, ఎలక్ట్రా ఎలక్ట్రీషియన్ పది, అలాగే మెషినిస్ట్ పది, టర్నర్ ఆరు, వెల్డర్ ఆరు, రిఫ్రిజిరేటర్ ఏసీ రెండు, అలాగే సిఓపిఏ యాభై, ప్లంబర్ రెండు, అలాగే డీజిల్ మెకానిక్ ఒకటి, పెయింటర్ ఆరు, మోటార్ వెహికల్ మెకానిక్ ఒకటి, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ ఒకటి, మెకానికల్ ఒకటి. ఈ ఖాళీల్లో భర్తీ చేస్తున్నారు. దీనిలో మనకు అర్హత వచ్చేసరికి చూడండి, పదో తరగతి అదే ఐటీఐ పాస్ అయితే సరిపోతుంది. ఎవరైనా సరే టెన్త్ క్లాస్ తర్వాత ఐటీఐ చదువుతారు కదా, దానిలో పాస్ అయితే సరిపోతుంది. ఇక్కడ మనకి ఇంకా కింద చూడండి, ఇక్కడ tenth class seventy percent weightage, I T I thirty percent weightage ఆధారంగా సెలక్షన్ ప్రాసెస్ చేస్తారు. అంటే దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదనమాట. మన యొక్క మెరిట్ ఆధారంగా, మనకు వచ్చిన మెరుకుల ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. చూడండి, ఇక్కడ మీకు జాబ్ నోటిఫికేషన్ టెలిగ్రామ్ గ్రూప్ ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిల్లో చేస్తే కనుక మీకు ఎప్పటికప్పుడు విలువైన సమాచారాన్ని అందుకుంటారు. తర్వాత మనకి ఇక్కడ ఇంటర్వ్యూ డేట్లు కూడా ఇచ్చారు. ఒకసారి మీరు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు ఇంటర్వ్యూస్ ఉన్నాయి. దీని ఆధారంగా ఎవరికి ఏ టైంలో ఉన్నాయనేది చూడండి. ఏ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళాలి? ఆధార్ కార్డ్, తర్వాత S S C mark list, I T I marks list, అలాగే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ సరిపోతుంది. బర్త్ సర్టిఫికేట్ అంటున్నాడు కానీ మన దగ్గర ఉన్న టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ సరిపోతుంది. మీకు ఏదైనా రిజర్వేషన్ ఉంటే దానికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటి అనేది కింద ఇవ్వటం జరిగింది. ఇది దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ ఇక్కడ ఇచ్చాను. అలాగే ఇది అఫీషియల్ వెబ్సైట్ లింకు. ఈ విధంగా మీరు చేసుకోండి. పూర్తి వివరాలు మన జ్ఞానలోక వెబ్సైట్ని సందర్శించండి. ఇది మన వెబ్సైటు, దీనిలో అన్ని వివరాలు ఉన్నాయి. ఇది జ్ఞానలోక వెబ్సైటు, దీని ద్వారా మీరు సందర్శించండి. Thank you.